స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటూ కూటమి ప్రభుత్వం, స్వచ్ఛ కర్నూలు అంటూ నగరపాలక సంస్థ పాలకవర్గం అధికారుల ప్రచారమే తప్ప పారిశుద్ధ్యంపై శ్రద్ధ తగినంతగా పెట్టడం లేదు. నగరంలో రోజు చెత్త సేకరించే 100కు పైగా వాహనాల కొరత ఏర్పడి కాలువల్లో, రోడ్లపైన, ఖాళీ ప్లాట్లలో చెత్త పేరుకు పోయి దుర్వాసన, దోమలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వైసీపీ పాలకవర్గం, ప్రతిపక్ష టీడీపీ కార్పొరేటర్లు, ఇతర ప్రజాప్రతినిధులు స్పందించకపోవడం బాధాకరమని పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు ఇరిగేనేని పుల్లారెడ్డి, పెన్షనర్స్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి టి శివారెడ్డి, న్యాయవాది R Chandrasekhar, retired sub jailer S Kadappa, PPSS నాయకులు ఎస్ అన్వర్ భాష ఆవేదన వ్యక్తం చేశారు. ఈరోజు ఉదయం పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో స్థానిక ప్రజలు, రిటైర్డ్ అధికారులతో కలిసి వెంకటరమణ కాలనీ ఏరియాలో పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నగరంలో చెత్త సేకరించేందుకు వాహనాలను ఏర్పాటు చేసిన రెడ్డి ఏజెన్సీ గత ఏడాది నుండి కంతులు కట్టనందువల్ల చెత్త సేకరించే 80 వాహనాలను Tata Finance, State Bank of India seal చేసి తమ గోడౌన్లో పెట్టుకున్నట్లు తెలిసిందన్నారు.
కర్నూలు నగరపాలక సంస్థలో ఉద్దేశపూర్వకంగా ప్రజల ఆరోగ్యాన్ని చెడగొడుతున్నట్లుగా వ్యవహరిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకోవాలి. రెడ్డి ఏజెన్సీ అని 2-3 సంవత్సరాల కిందట దాదాపు 100 వాహనాలను ఇక్కడ పెట్టి మొత్తం కూడా వాళ్ళు పారిశుద్ధ్యం బాధ్యత తీసుకొని పనిచేయించేవాళ్ళు. కానీ రెడ్డి ఏజెన్సీ దాదాపు ఒక సంవత్సర కాలం నుండి ఫైనాన్స్ వాళ్లకు డబ్బులు కట్టలేదంట. దానివల్ల మొత్తం దాదాపు 90 వాహనాలను, చెత్త సేకరించే వాహనాలను మొత్తం టాటా ఫైనాన్స్ వాళ్ళు, ఇతర బ్యాంకు వాళ్ళు అందరూ కలిసి సీల్ చేసి తీసుకుపోయి వాళ్ళ షెడ్లో పెట్టుకున్నారు. కర్నూలులో చెత్త తీసుకుపోయే దిక్కు లేదు. మరోవైపు మున్సిపల్ నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి 60 వాహనాలు ఉంటే అందులో 20 వాహనాల వరకు మొత్తం షెడ్లో ఉండయి. కూటమి ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు, తెలుగుదేశం ప్రతిపక్షంగా ఉండే తెలుగుదేశం కార్పొరేటర్లు ఏం చేస్తూ ఉన్నారు? వెంటనే స్పందించండి. సంవత్సరం నుంచి రెడ్డి ఏజెన్సీ వర్కర్లకు జీతాలు సరిగా ఇవ్వడంలే, అసలు అతను ఫంక్షనింగ్ బాగాలేదు. కానీ పోయిన ప్రభుత్వం పట్టించుకోలే, ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇది చాలా బాధాకరమైన విషయం. చెత్త మొత్తం కుప్పలు కుప్పలు ఎక్కడ చూస్తే కూడా భయంకరంగా తయారైంది. రోడ్లపైన నడవాలంటే భయం అవుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మొత్తం సీల్ చేసిన వాహనాలన్నీ కూడా ఇడిపించి ప్రతిరోజు కూడా చెత్త సేకరించాలి. అలాగే మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించినటువంటి వాహనాలను కూడా మరమ్మతులు చేయించాలి. ఎప్పుడో 10 సంవత్సరాల కిందట ఉండేటువంటి వర్కర్సు అట్లే ఉన్నారు ఇప్పుడు. కాబట్టి పారిశుద్ధ్య కార్మికుల సంఖ్యను కూడా పెంచి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.
వాహనాలు సీజ్ చేయడం జరిగింది. ఈ వాహనాలన్నీ మళ్ళీ తిరిగి పారిశుద్ధ పనికి ఉపయోగించినట్లయితే మనకున్న సమస్యలు తీరిపోతాయి. ఎక్కడ చూసినా చెత్త విపరీతంగా పెరిగిపోతుంది. వీలైనంతవరకు త్వరగా ఈ సమస్యను పరిష్కరించి కర్నూలు ప్రజలకు సహాయపడవలసిందిగా కర్నూలు నగరపాలక సంస్థ అధికారులను అందరినీ కోరుకుంటున్నాం.
పక్కన చుట్టుపక్కల చెత్త ఎత్తుకుపోయే వాహనాలు ఇక్కడ నిలుస్తారు. కానీ ఇప్పుడు ఆ వాహనాలు అనేది నిలిచిపెట్టేసారు. ఎందుకు నిలిచారంటే ఫైనాన్స్ కట్టనందున తీసుకొని బండ్లు అక్కడ ఫైనాన్స్ వాళ్ళు ఎత్తుకుపోయినారు. ఇప్పుడు చెత్తకి ఎత్తుకుపోవడానికి రావడానికి ఎవరు రావట్లేదు. సిబ్బంది చూస్తే ఇంత పెద్దగా అయిపోయింది, తక్కువ అయిపోయింది. ఇక్కడ ఉన్న చెత్తను బయట చేస్తున్నారు, వాసన దుర్వాసన వస్తుంది. దానికి తోడు దోమలు ఎక్కువైపోతున్నాయి. దోమలకు పిచికారీ చేయడానికి కూడా వీళ్ళకు అసలు కనపడడం లేదు అధికారులకు. దాదాపుగా 3 నెలలు 4 నెలలకు ఒకసారి పిచికారీ చేస్తారు. ఎందుకంటే అది కూడా మలేరియా డెంగ్యూ వస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. అంతవరకు చెప్పేంతవరకు అర్థం కాదు వాళ్ళకు. దయచేసి ఇప్పుడు కూడా ఈ వాహనాలని కొంచెం తీసుకొచ్చి చెత్తకి పెడితే బాగుంటుందని నేను మనవి.
ప్రతి వార్డులోనూ ఎక్కడ చూసినా మురికి కాలువలు నిండిపోయినాయి, చెత్త చెదారంతో నిండిపోయినాయి. అసలు వాహనాలు తగ్గిపోవడం వలన చెత్త ఎత్తుకుపోవడానికి రావడం లేదు. వాళ్ళు తీసుకొని వచ్చిన తోపుడు బండ్లు 4-5 ఇండ్లు తిరిగేటప్పటికే నిండిపోతున్నాయి. కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు దీని గురించి ఒకసారి ఆలోచించి అధికారులు కూడాను కార్మికులను పెంచి మళ్ళీ ప్రతి.